ఓం శాంతి. 13-01-2025. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, పతితుల నుండి పావనంగా చేసే తండ్రిపై మీకు చాలా చాలా ప్రేమ ఉండాలి. ఉదయం ఉదయమే లేచి మొట్టమొదట శివబాబా గుడ్ మార్నింగ్ అని చెప్పండి. ప్రశ్న: యాక్యురేట్ స్మృతి కొరకు ఏ ధారణలు కావాలి? యాక్యురేట్గా స్మృతి చేసేవారి గుర్తులేవి? జవాబు: యాక్యురేట్ స్మృతి కొరకు ధైర్యత, గంభీరత మరియు తెలివి కావాలి. వీటి ధారణ ఆధారంతో ఎవరైతే స్మృతి చేస్తారో వారి స్మృతి తండ్రి స్మృతితో కలుస్తుంది. తండ్రి నుండి కరెంట్ వస్తూ ఉంటుంది. ఈ కరెంటుతో ఆయువు పెరుగుతుంది, ఆరోగ్యవంతులుగా అవుతూ ఉంటారు. మనస్సు ఒక్కసారిగా శీతలంగా ఆత్మ సతో ప్రధానంగా అవుతూ ఉంటుంది. ఓం శాంతి. తండ్రి చెప్తున్నారు, మధురమైన పిల్లలు, తత్వం అనగా ఆత్మలైన మీరు కూడా శాంతి స్వరూపులు. సర్వాత్మల స్వధర్మమే శాంతి. శాంతిధామం నుండి ఇక్కడికి వచ్చి మాట్లాడేవారుగా అవుతారు. మీ పాత్ర పోషించేందుకు మీకు ఈ కర్మేంద్రియాలు లభించాయి. ఆత్మ చిన్నదిగా పెద్దదిగా అవ్వదు, శరీరము చిన్నదిగా పెద్దదిగా అవుతుంది. తండ్రి అంటారు, నేను శరీరధారిని కాదు, నేను పిల్లలతో సన్ముఖంలో కలిసేందుకు రావాల్సి ఉంటుంది. ఒక తండ్రి ఉన్నాడు అనుకోండి, ఆయనకు పిల్లలు పుడితే ఆ పిల్లలు నేను పరంధామం నుండి వచ్చి జన్మించి తల్లి తండ్రులను కలిసేందుకు వచ్చాను అని అనరు. భలే ఏదైనా క్రొత్త ఆత్మ ఎవరి శరీరంలోకి వచ్చినా లేక ఏదైనా పాత ఆత్మ ఎవరి శరీరంలోకి ప్రవేశించినా అది నేను మాతాపితలను కలుసుకునేందుకు వచ్చాను అని అనదు. మాతాపితలు ఆటోమేటిక్గా లభిస్తారు. ఇక్కడిది క్రొత్త విషయం. తండ్రి అంటారు, నేను పరంధామం నుండి వచ్చి పిల్లలైనా మీ సన్ముఖంలో ఉన్నాను, పిల్లలకు మళ్ళీ జ్ఞానం ఇస్తాను. ఎందుకంటే నేను నాలెడ్జ్ఫుల్ జ్ఞాన సాగరుడను. నేను పిల్లలైన మిమ్మలను చదివించేందుకు, రాజయోగం నేర్పించేందుకు వస్తాను. రాజయోగం భగవంతుడే నేర్పిస్తారు. కృష్ణుని ఆత్మకు ఈశ్వరీయ పార్ట్ లేదు. ప్రతి ఒక్కరికి తమ తమ పాత్ర ఉంది. ఈశ్వరునికి కూడా తన పాత్ర ఉంది కనుక తండ్రి అర్థం చేయిస్తూ ఉన్నారు. మధురమైన పిల్లలు, మిమ్మలను మీరు ఆత్మగా భావించండి. స్వయాన్ని ఈ విధంగా భావించడం ఎంత మధురంగా ఉంటుంది. మేము ఎలా ఉండేవారము, ఇప్పుడు ఎలా అవుతున్నాము. ఈ డ్రామా వండర్ఫుల్గా ఎలా తయారైందో కూడా ఇప్పుడు మీరు అర్థం చేయిస్తారు. ఇది పురుషోత్తమ సంగమ యుగం. ఈ మాత్రము గుర్తు ఉన్నా మేము సత్యుగానికి వెళ్ళే వారము అని పక్కా అవుతుంది. ఇప్పుడు సంగమ యుగంలో ఉన్నారు, మళ్ళీ ఇంటికి వెళ్ళాలి కనుక తప్పకుండా పావనంగా అవ్వాలి.
లోపల చాలా ఖుషి ఉండాలి. ఓహో, అనంతమైన తండ్రి చెప్తున్నారు, మధురాతి మధురమైన పిల్లలు, నన్ను స్మృతి చేస్తే మీరు సతో ప్రధానంగా అవుతారు, విశ్వానికి యజమానులుగా అవుతారు. తండ్రి పిల్లలను ఎంత ప్రేమిస్తారు. కేవలం టీచర్ రూపంలో చదివించి ఇంటికి వెళ్తారు అని కాదు. వీరు తండ్రి కూడా టీచర్ కూడా మిమ్మలను చదివిస్తారు కూడా, స్మృతి యాత్ర కూడా నేర్పిస్తారు. ఇలా విశ్వానికి యజమానులుగా చేసే, పతితుల నుండి పావనంగా చేసే తండ్రిపై చాలా ప్రేమ ఉండాలి. ఉదయం లేస్తూనే మొట్టమొదట శివబాబాకు గుడ్ మార్నింగ్ చెప్పాలి. గుడ్ మార్నింగ్ అనగా స్మృతి. బాబాను స్మృతి చేస్తే చాలా సంతోషంగా ఉంటారు. పిల్లలు తమ హృదయాన్ని, మేము ఉదయమే లేచి అనంతమైన తండ్రిని ఎంత స్మృతి చేశాము అని ప్రశ్నించుకోవాలి. మనుషులు భక్తి కూడా ఉదయమే చేస్తారు కదా, భక్తి ఎంత ప్రేమతో చేస్తారు. కానీ చాలామంది పిల్లలు హృదయపూర్వకంగా నిజమైన ప్రేమతో స్మృతి చేయరు అని బాబాకు తెలుసు. ఉదయం లేచి బాబాకు గుడ్ మార్నింగ్ చెప్పి జ్ఞాన చింతన చేస్తే సంతోష పాదరసం పైకి ఎక్కుతుంది. తండ్రికి గుడ్ మార్నింగ్ చెప్పకపోతే పాప భారం ఎలా దిగుతుంది? ముఖ్యమైనది స్మృతి. దీనితో భవిష్యత్తు కొరకు మీకు చాలా గొప్ప సంపాదన జరుగుతుంది. ఈ సంపాదన కల్పకల్పాంతరాలకు పనికి వస్తుంది. చాలా ధైర్యము, గంభీరత, తెలివితో స్మృతి చేయాల్సి ఉంటుంది. అందాజుగా మేం బాబాను చాలా స్మృతి చేస్తామని చెప్తారు, కానీ యాక్యురేట్గా స్మృతి చేయడంలో శ్రమ ఉంది. ఎవరైతే తండ్రిని ఎక్కువగా స్మృతి చేస్తారో వారికి కరెంటు ఎక్కువగా లభిస్తుంది. ఎందుకంటే స్మృతితో స్మృతి కలుస్తుంది. అనగా మీరు గుర్తు చేసుకుంటే నేను గుర్తు చేసుకుంటాను. యోగము మరియు జ్ఞానము రెండు విషయాలు. యోగం సబ్జెక్ట్ వేరు, ఇది చాలా పెద్ద సబ్జెక్ట్. యోగంతోనే ఆత్మ సతో ప్రధానంగా అవుతుంది. స్మృతి లేకుండా సతో ప్రధానంగా అవ్వడం అసంభవం. చాలా బాగా ప్రేమతో స్మృతి చేస్తే ఆటోమేటిక్గా కరెంట్ లభిస్తుంది, ఆరోగ్యంగా అవుతారు, కరెంటుతో ఆయువు కూడా పెరుగుతుంది. పిల్లలు స్మృతి చేస్తే బాబా కూడా సర్చ్ లైట్ ఇస్తారు. తండ్రి చాలా భారీ ఖజానాను పిల్లలైన మీకు ఇస్తారు. శివబాబా మమ్ములను చదివిస్తున్నారు అని మధురమైన పిల్లలు పక్కాగా గుర్తుంచుకోవాలి. శివబాబా పతిత పావనుడు, సద్గతి దాత కూడా. సద్గతి అంటే స్వర్గ రాజ్యం ఇస్తారు. బాబా ఎంత మధురంగా ఉన్నారు, ఎంత ప్రేమగా కూర్చొని పిల్లలను చదివిస్తూ ఉన్నారు.
తండ్రి ఈ దాదా ద్వారా మనలను చదివిస్తూ ఉన్నారు. బాబా ఎంత మధురమైన వారు, ఎంత ప్రేమిస్తారు, ఏ కష్టము ఇవ్వరు. కేవలం నన్ను స్మృతి చేయండి, సృష్టి చక్రమును గుర్తు చేసుకోండి అని చెప్తారు. తండ్రి స్మృతిలో హృదయం ఒక్కసారిగా శీతలమైపోవాలి. ఒక్క తండ్రి స్మృతియే సతాయించాలి. ఎందుకంటే తండ్రి నుండి ఎంత భారీ వారసత్వం లభిస్తుంది. మాకు తండ్రిపై ఎంత ప్రేమ ఉంది, దైవీ గుణాలు ఎంతవరకు ఉన్నాయి అని స్వయాన్ని చూసుకోవాలి. ఎందుకంటే పిల్లలైన మీరు ముళ్ళ నుంచి పుష్పాలుగా అవుతున్నారు. ఎంతెంత యోగంలో ఉంటే అంత ముళ్ళ నుండి పుష్పాలుగా సతో ప్రధానంగా అవుతూ ఉంటారు. పుష్పాలుగా అయ్యారు అంటే ఇక్కడ ఉండలేరు. పూల తోట అంటే స్వర్గం. అనేక ముళ్ళను పుష్పాలుగా తయారు చేసే వారిని సత్యమైన సుగంధ పుష్పాలు అని అంటారు. ఇప్పుడు ఎవ్వరికి ముళ్ళు గుచ్చరాదు. క్రోధం కూడా చాలా పెద్ద ముళ్ళు, చాలా మందికి దుఃఖం కలుగజేస్తుంది. ఇప్పుడు పిల్లలైన మీరు దుఃఖ ప్రపంచాన్ని దాటి వచ్చేసారు. మీరు సంగమ యుగంలో ఉన్నారు. తోటమాలి పుష్పాలను విడిగా ఒక పాత్రలో ఉంచినట్లుగా అలా పుష్పాలైన మిమ్ములను కూడా సంగమయుగము అనే పాత్రలో వేరుగా ఉంచారు. పుష్పాలైన మీరు మళ్ళీ స్వర్గానికి వెళ్ళిపోతారు. కలియుగ ముళ్ళు భస్మం అయిపోతాయి. మాకు పారలౌకిక తండ్రి నుండి అవినాశి వారసత్వం లభిస్తుంది అని మధురమైన పిల్లలకు తెలుసు. ఎవరైతే సత్య సత్యమైన పిల్లలుగా ఉంటారో, ఎవరికి బాప్దాదా అంటే పూర్తి ప్రేమ ఉంటుందో వారికి చాలా ఖుషి ఉంటుంది. మేం విశ్వానికి యజమానిగా అవుతాము. పురుషార్థంతోనే విశ్వానికి యజమానిగా అవుతారు, కేవలం మాటలతో కాదు. మేము మా కొరకు మళ్ళీ సూర్యవంశీ చంద్రవంశీ రాజధాని స్థాపన చేస్తున్నాము అనే అనన్యమైన పిల్లలకు సదా స్మృతి ఉంటుంది. మధురమైన పిల్లలు, మీరు చాలా మందికి ఎంత కళ్యాణం చేస్తే అంత మీకు ప్రతిఫలం లభిస్తుంది అని తండ్రి చెప్తున్నారు. అనేక మందికి మార్గం చూపిస్తే అనేక మంది నుండి ఆశీర్వాదాలు లభిస్తాయి. జ్ఞాన రత్నాలతో జోలి నింపుకొని మళ్ళీ దానం చేయాలి. జ్ఞాన సాగరుడు మీకు పల్లెములు రత్నాలతో నింపి నింపి ఇస్తారు. వాటిని దానం చేసే వారే అందరికీ ప్రియం అనిపిస్తారు. కనుక పిల్లలలో ఎంత ఖుషి ఉండాలి. తెలివిగా ఉండే పిల్లలు మేం బాబా నుండి పూర్తి వారసత్వం తీసుకుంటాము అని అంటారు. ఒక్కసారిగా అతుక్కుపోతారు. ప్రాణమిచ్చే తండ్రి లభించారు అని తెలుసు కనుక తండ్రిపై చాలా ప్రేమ ఉంటుంది.
జ్ఞానయుక్త వరదానం ఎలా ఇస్తారు అంటే దాని ద్వారా మీరు ఎలా ఉండేవారు ఎలా అవుతారు? దివాలా నుండి సంపన్నంగా అవుతారు. భండారాన్ని ఇంత నిండుగా చేస్తారు. తండ్రిని ఎంతగా స్మృతి చేస్తారో అంత లవ్ ఉంటుంది, అంత ఆకర్షణ కలుగుతుంది. సూది శుభ్రంగా ఉంటే అయస్కాంతం వైపు ఆకర్షింపబడుతుంది కదా. తండ్రి స్మృతితో త్రుప్పు వదిలిపోతూ ఉంటుంది. ఒక్క తండ్రి కాకుండా ఇంకెవ్వరూ గుర్తు రాకూడదు. ఉదాహరణకు స్త్రీకి పతిపై ఎంత ప్రేమ ఉంటుంది. మీకు నిశ్చితార్థం కూడా జరిగింది కదా. నిశ్చితార్థపు ఖుషి తగ్గుతుందా? శివబాబా అంటారు, మధురమైన పిల్లలు, మీ నిశ్చితార్థం నాతో జరిగింది అంటే మీ సంబంధం నాతో ఉంది, బ్రహ్మతో కాదు. నిశ్చితార్థం పక్కా అయిపోయింది. మరి అయితే వారి స్మృతే సతాయించాలి. తండ్రి అర్థం చేయిస్తూ ఉన్నారు, మధురమైన పిల్లలు నిర్లక్ష్యం చేయకండి, స్వదర్శన చక్రధారులుగా అవ్వండి, లైట్ హౌస్గా కండి. స్వదర్శన చక్రధారిగా అవ్వడం బాగా ప్రాక్టీస్ అయితే మీరు జ్ఞాన సాగరులుగా అవుతారు. ఉదాహరణకి స్టూడెంట్ చదువుకొని టీచర్గా అవుతాడు కదా. మీ వ్యాపారమే ఇది. అందరినీ స్వదర్శన చక్రధారులుగా చేసినప్పుడే చక్రవర్తి రాజు రాణులుగా అవుతారు. కనుక బాబా పిల్లలను సదా స్వదర్శన చక్రధారులుగా అయి కూర్చున్నారా అని అడుగుతుంటారు. తండ్రి కూడా స్వదర్శన చక్రధారియే కదా. మధురమైన పిల్లలైన మిమ్మలను వాపస్ తీసుకెళ్లేందుకు తండ్రి వచ్చారు. పిల్లలు లేకుంటే నాకు కూడా అస్థిమితంగా ఉంటుంది. సమయం అయినప్పుడు అస్థిమితంగా ఉంటుంది. ఇప్పుడు పిల్లలైన మీరు ఇంటికి రావాలి, ఇప్పుడు ఇక వెళ్ళాలి. పిల్లలు చాలా పిలుస్తున్నారు, చాలా దుఃఖితులుగా ఉన్నారు, జాలి కలుగుతుంది. కనుక మీరు ఇంటికి రావాలి. మళ్ళీ అక్కడి నుండి మీకు మీరే సుఖధామానికి వెళ్తారు. అక్కడ మీకు తోడుగా నేనుండను. స్వర్గంలో మీ స్థితి అనుసారంగా మీ ఆత్మ వెళ్ళిపోతుంది. మేము ఆత్మిక యూనివర్సిటీలో చదువుతున్నాము అని పిల్లలైన మీకు నష ఉండాలి. మేము ఈశ్వరీయ విద్యార్థులము. మేము మనుషుల నుండి దేవతలుగా, విశ్వానికి యజమానులుగా అయ్యేందుకు చదువుతున్నాం. దీనితో మేము మినిస్టరీ మొత్తం పాస్ అవుతాం. ఆరోగ్యము, విద్య కూడా చదువుతాం. అంటే ఆరోగ్యము లభిస్తుంది, చదువు చదువుకుంటూ ఉన్నారు, నడవడికను సంస్కరించుకునే జ్ఞానం కూడా చదువుతూ ఉన్నారు. Health ministry, food ministry, land ministry, building ministry అన్నీ ఇందులో వచ్చేస్తాయి. ఏదైనా సభలో ప్రసంగించినప్పుడు లేక ఎవరికైనా అర్థం చేయించినప్పుడు మిమ్మల్ని ఆత్మగా భావించి పరంపిత పరమాత్మను స్మృతి చేయండి అని మాటి మాటికి చెప్పండి. ఈ స్మృతి ద్వారానే మీ వికర్మలు వినాశనం అవుతాయి, మీరు పావనంగా అవుతారు అని చెప్పండి.
మాటి మాటికి స్మృతి చేయాలి, కానీ ఇది కూడా స్వయంగా స్మృతిలో ఉన్నప్పుడే చెప్పగలరు. పిల్లలలో ఈ విషయం చాలా బలహీనంగా ఉంది. స్మృతిలో ఉండి ఇతరులకు అర్థం చేయిస్తే ప్రభావం పడుతుంది, ఆంతరికంగా సంతోషం కలుగుతుంది. మీరు ఎక్కువగా మాట్లాడాల్సిన అవసరం లేదు. ఆత్మ అభిమానిగా ఉండి కొద్దిగా అర్థం చేయించినా బాణం తగులుతుంది. తండ్రి చెప్తున్నారు, పిల్లలు జరిగిందేదో జరిగిపోయింది, ఇప్పుడు మొదట మిమ్మల్ని మీరు సంస్కరించుకోండి. స్వయం స్మృతి చేయకుండా ఇతరులకు చెప్తూ ఉంటే ఈ మోసము నడవజాలదు. లోపల మీ హృదయం కూడా తప్పకుండా తింటూ ఉంటుంది. తండ్రిపై పూర్తి ప్రేమ లేకుంటే శ్రీమతమును అనుసరించరు. అనంతమైన తండ్రి ఇచ్చే శిక్షణ ఇంకెవ్వరూ ఇవ్వలేరు. మధురమైన పిల్లలు, ఇప్పుడు ఈ పాత ప్రపంచాన్ని మర్చిపోండి అని తండ్రి చెప్తున్నారు. చివరికి ఇవన్నీ మర్చిపోవాల్సిందే. శాంతిధామము సుఖధామాలపై బుద్ధి లగ్నం అవుతుంది. తండ్రిని స్మృతి చేస్తూ చేస్తూ తండ్రి వద్దకు వెళ్ళిపోవాలి. పతితాత్మలు వెళ్ళలేవు. అది పావనాత్మల ఇల్లు. ఈ శరీరం పంచతత్వాలతో తయారైంది కనుక 5 తత్వాలు ఇక్కడే ఉండేందుకు లాగుతూ ఉంటాయి. ఎందుకంటే ఆత్మ ఇలాంటి ప్రాపర్టీ తీసుకుంది కనుక శరీరంపై మమకారం ఏర్పడింది. ఇప్పుడు దీనిపై మమకారం తొలగించి మన ఇంటికి రావాలి. అక్కడైతే ఈ పంచతత్వాలు ఉండవు. సత్యుగంలో కూడా శరీరం యోగ బలంతో తయారవుతుంది. ప్రకృతి సతో ప్రధానంగా ఉంటుంది కనుక ఆకర్షించదు, దుఃఖము కలగదు. ఇవి అర్థం చేసుకోవాల్సిన చాలా సూక్ష్మమైన విషయాలు. ఇక్కడ పంచతత్వాల బలము ఆత్మను లాగుతాయి. అందువలన శరీరాన్ని వదిలేందుకు మనస్సు ఇష్టపడదు. కానీ వదిలేందుకు ఇంకా సంతోషంగా ఉండాలి. పావనంగా ఈ శరీరాన్ని వెన్న నుండి వెంట్రుకను తీసినంత సులభంగా వదిలేస్తారు. కనుక శరీరం నుండి అన్ని వస్తువులపై మమకారం పూర్తిగా తొలగించుకోవాలి. దీనితో మీకు ఎలాంటి సంబంధము లేదు. మనం బాబా వద్దకు వెళ్ళాలి. ఈ ప్రపంచంలో మీకున్న బ్యాగేజీ సర్దేసి ముందే పంపేశాం. జతలో అయితే రాలేదు, ఆత్మలే వెళ్ళాలి. శరీరాన్ని కూడా ఇక్కడే వదిలేశాము. బాబా నూతన శరీరాన్ని సాక్షాత్కారం చేయించారు. రత్నాలు వజ్రాల మహల్ లభిస్తుంది. అటువంటి సుఖధామానికి వెళ్లేందుకు ఎంత శ్రమ చేయాల్సి ఉంటుంది. అలసిపోరాదు. రాత్రి పగలు చాలా సంపాదన చేసుకోవాలి. కనుక బాబా అంటారు, నిద్రను జయించే పిల్లలు మామేకం యాద్ కరో, నన్ను ఒక్కరినే స్మృతి చేయండి, విచారసాగర మతనం చేయండి.
డ్రామా రహస్యాన్ని బుద్ధిలో ఉంచుకుంటే బుద్ధి ఒక్కసారిగా శీతలమవుతుంది. మహారథులైన పిల్లలు ఎప్పుడు చలించరు. శివబాబాను స్మృతి చేస్తే వారు సంభాలిస్తారు కూడా. తండ్రి పిల్లలైన మిమ్ములను దుఃఖము నుండి విడిపించి శాంతిని దానంగా ఇస్తారు. మీరు కూడా శాంతి దానం చేయాలి. ఈ అనంతమైన మీ శాంతి అనగా యోగ బలం ఇతరులను కూడా శాంతిగా చేసేస్తుంది. వీరు మన ఇంటి వారా కాదా అని వెంటనే తెలిసిపోతుంది. ఆత్మకు వెంటనే వీరు మా బాబా అని ఆకర్షణ కలుగుతుంది. నాడి కూడా చూడాల్సి ఉంటుంది. తండ్రి స్మృతిలో ఉండి ఈ ఆత్మ మన కులానికి చెందిన వారేనా అని చూడండి. మన కులం వారైతే ఈ విషయాలలో వారికి రుచి ఉంటుంది. పిల్లలు స్మృతి చేస్తే తండ్రి కూడా ప్రేమిస్తారు, ఆత్మను ప్రేమిస్తారు. చాలా భక్తి చేసిన వారే చాలా చదువుతారు అని కూడా తెలుసుకుంటారు. తండ్రిపై ఎంత ప్రేమ ఉందో వారి ముఖము ద్వారా తెలిసిపోతుంది. ఆత్మ తండ్రిని చూస్తుంది, తండ్రి ఆత్మలైన మనలను చదివిస్తూ ఉన్నారు. తండ్రికి కూడా ఇంత చిన్న బిందువైన ఆత్మను చదివిస్తున్నాను అని భావిస్తారు. అంటే బాబా కూడా అలా ఉంటుంది, చదివిస్తున్నాను అని. పోను పోను మీ స్థితి ఇలా అవుతుంది. మీరు కూడా సోదరాత్మలను చదివిస్తున్నామని భావిస్తారు. రూపం సోదరిదైనా దృష్టి ఆత్మ వైపుకు వెళ్ళాలి. శరీరం వైపుకు దృష్టి ఎంత మాత్రం వెళ్ళరాదు. ఇందులో చాలా శ్రమ ఉంది. ఇవి చాలా సూక్ష్మమైన విషయాలు, చాలా ఉన్నతమైన చదువు. తూకం వేస్తే ఈ చదువు వైపుకే చాలా బరువు తూగుతుంది. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, జ్ఞాన రత్నాలతో జోలె నింపుకొని మళ్ళీ దానం కూడా చేయాలి. ఎవరు దానం చేస్తారో వారు అందరికీ ప్రియంగా ఉంటారు, వారికి అపారమైన సంతోషం ఉంటుంది. సెకండ్ పాయింట్, ప్రాణ దానం చేసే తండ్రిని చాలా ప్రేమగా స్మృతి చేస్తూ అందరికీ శాంతిని దానం చేయాలి. స్వదర్శన చక్రం తిప్పుతూ జ్ఞాన సాగరులుగా అవ్వాలి. వరదానం, అంతఃవాహక శరీరము ద్వారా సేవ చేసే కర్మ బంధన ముక్త డబల్ లైట్ భవ. ఎలాగైతే సాకార స్థూల శరీరము ద్వారా ఈశ్వరీయ సేవలో బిజీగా ఉంటారో అలా దానితో పాటు తమ ఆకారి సూక్ష్మ శరీరం ద్వారా అంతఃవాహక సేవ కూడా చేయాలి ఫరిస్తా రూపంలో. ఎలాగైతే బ్రహ్మ ద్వారా స్థాపన యొక్క వృద్ధి జరిగిందో అలా ఇప్పుడు మీ సూక్ష్మ శరీరము ద్వారా శివశక్తి కంబైన్డ్ రూపం యొక్క సాక్షాత్కారము ద్వారా సాక్షాత్కారము మరియు సందేశము లభించే కార్యం జరగాలి. ఈ సేవ కొరకు కర్మ చేస్తూ కూడా ఏ రకమైన కర్మ బంధనం నుండి కర్మ బంధనము ఉండకూడదు. అంటే కర్మ బంధనాల నుండి ముక్తంగా సదా డబల్ లైట్ రూపంలో ఉండాలి. స్లోగన్: మననము చేయడము ద్వారా సంతోషము అనే వెన్న ఏదైతే లభిస్తుందో అదే జీవితాన్ని శక్తిశాలిగా చేస్తుంది. అవ్యక్త ఇషారా: శక్తిశాలి మనస్సు ద్వారా సకాష్నిచ్చే సేవ చేయటానికి బాప్దాదా తెలియజేస్తూ ఉన్నారు. మాకు సేవ చేసే అవకాశం లేదు అని ఎవ్వరూ చెప్పరాదు. ఎవరైనా నోటి ద్వారా చెప్పలేకపోతే లేదా ఛాన్స్ లభించలేకపోతే వారు మనస వాయుమండలం ద్వారా సుఖం యొక్క వృత్తి, సుఖమయ స్థితి ద్వారా సేవ చేయండి. ఆరోగ్యం బాగా లేకుంటే ఇంట్లో కూర్చొని కూడా సహయోగులుగా అవ్వండి. కేవలం మనస్సులో శుద్ధ సంకల్పాల స్టాకు జమ చేసుకోవాలి సేవ చేయటానికి. శుభభావనలతో సంపన్నంగా కావాలి. ఓం శాంతి.